PPP అనే పేరుతో పట్టణ ప్రాంతంలో ఉన్న 500 ఎకరాల భూమిని ప్రైవేట్ కార్పొరేట్ వైద్య సంస్థలకు అందించడానికి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నాడు. 500 ఎకరాల భూమే కాదు, కొన్ని లక్షల అడుగుల నిర్మాణం జరిగిన ఆసుపత్రుల భవనాలని కూడా ప్రైవేట్ వ్యక్తులకి అందిస్తా ఉన్నాడు. ఒక ప్రైవేట్ మెడికల్ కళాశాల సంవత్సరానికి 100 కోట్ల నుంచి 150 కోట్లు సంపాదిస్తుంది. అంటే దాదాపు 1000 కోట్ల నుంచి 1500 కోట్లు సంపాదించుకునే అవకాశం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకి, వైద్య సంస్థలకి అందించాలనే ప్రయత్నంలో చంద్రబాబు ఉన్నాడు. మంగళగిరి దగ్గర ఎయిమ్స్ అనే ఒక హాస్పిటల్ కట్టారు. రోజుకు 2500 మంది పేషెంట్లు అక్కడ వస్తున్నారు. కేవలం 10 రూపాయల ఫీజుతో అత్యున్నతమైన వైద్యాన్ని అందించగలుగుతారు. మన గుంటూరు జనరల్ హాస్పిటల్ రోజుకు 1700 మంది వస్తున్నారు. ప్రతిరోజు 40-50 డెలివరీస్ జరుగుతున్నాయి. ఇలాంటి మహత్తర అవకాశం ఒక 10 విద్యా సంస్థల్లో, 10 ఆసుపత్రుల్లో, ఆదోని, పాడేరు, ఇట్లా రకరకాల వెనకబడిన ప్రాంతాల్లో వచ్చే అవకాశాన్ని మనం కోల్పోతున్నాం. కార్పొరేట్ శక్తులకి సంపదను అందించి, ఆదాయాలను అందించి, తద్వారా కొంత కమిషను, కొన్ని రకాలైన ప్రయోజనాలు పొందాలనే దుగ్ధతో చేస్తున్న పని ఇది. ఈ 590 GO రద్దు చేసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగిద్దామని మీ అందరికీ తెలియజేస్తున్నా.